తాజా వార్తలు, వార్తా కథనాల కోసం సబ్స్క్రైబ్ చేయండి Swecha T V, freedom of voice.
మీరు కొన్ని చిన్న చిన్న కోరికలు కోరుతున్నారు. వంద పడకల ఆసుపత్రి అని, చండూరు రెవెన్యూ డివిజన్ అని, అవి చాలా చిన్న పనులు. ప్రభాకర్ రెడ్డిని గెలిపేయండి, పదిహేను రోజుల లోపల మీ కోరిక నెరవేరుస్తా అని చెప్పి నేను మనవి చేస్తా ఉన్నా.
కుంట్ల ప్రభాకర్ రెడ్డి గారిని బ్రహ్మాండమైన మెజారిటీతో గెలిపిస్తే మునుగోడు నియోజకవర్గాన్ని నేను స్వయంగా దత్తత తీసుకుంటా.
హాయ్, హలో, నమస్తే, welcome to our channel. ప్రస్తుతానికి మనం మునుగోడులో ఉన్నాం, మునుగోడు నియోజకవర్గంలో ఉన్నాము. రీసెంట్గా బై ఎలక్షన్స్ అయినాయి. ఆ బై ఎలక్షన్స్ అప్పుడు వంద మంది ఎంతో మంది ఎమ్మెల్యేలు కానీ ఎంపీలు కానీ ఊరుకోకలు ఉన్నారు. కానీ ఇక్కడ ఎలాంటి అభివృద్ధి జరిగింది లేదా అసలు స్టా పనులన్నా స్టార్ట్ అయినాయా లేదా అనేది మనం ఇక్కడ అడిగి తెలుసుకుందాం, పదండి. హలో అన్న, మీ పేరు?
నా నా పేరు సైదుల్ గౌడ్ అన్న.
సైదులు కూడా అన్న.
అవునా.
రీసెంట్గా ఎలక్షన్స్ అయినాయి. మన కేసీఆర్ సార్ ఏమంటాడు, పదిహేను రోజులలో నేను అభివృద్ధి చేస్తాను, కనీసం పనులన్నా స్టార్ట్ అయినాయా?
ఇప్పుడు మళ్ళా కేసీఆర్కు మళ్ళీ ఇంకో ఇప్పుడున్న ఎమ్మెల్యే మళ్ళీ రాజీనామా చేస్తే మళ్ళీ గుర్తుకొస్తుంది, అంతే తప్పితే ఆయనకు రాజీనామా చేసి బై ఎలక్షన్ వచ్చినప్పుడే అభివృద్ధి కనిపిస్తుంది. మొన్న మన మునుగోడు బై ఎలక్షన్ కోసం వచ్చి చండూరులో ఒక సభ, మునుగోడులో ఒక సభ పెట్టి ఏం చెప్పిండంటే, ప్రభాకర్ రెడ్డి అనే వ్యక్తిని గెలిపించండి, పదిహేను రోజులలో నేను మునుగోడుని అద్దంలాగా తీర్చిదిద్దుతా అన్నాడు. అయ్యా కేసీఆర్, మీ ఛానల్ ద్వారా మీకు ఒక మాట అడగదలుచుకున్నా, పదిహేను రోజులు కాదు, ఈ రోజుకు పద్దెనిమిదవ రోజు నువ్వు గెలిచి, నువ్వు అనుకున్న నీ టీఆర్ఎస్ పార్టీ అభ్యర్థి గెలిచి ఈ రోజుకు పద్దెనిమిది రోజులు అయింది. నువ్వు చెప్పిన పదిహేను రోజుల గడువు కూడా అయిపోయింది, మూడు రోజులు ఎక్కువైంది. నువ్వు అన్న వంద పడకల ఆసుపత్రి ఎటు పోయింది, నువ్వు అన్న ప్రభుత్వ డిగ్రీ కాలేజ్ చౌటుప్పల్ ఎక్కడ పోయింది, నువ్వు అన్న నీ అద్దాల అద్దాలాగా చేస్తా రహదారు మునుగోడు రహదారులను అద్దాలాగా చేస్తున్నావు, ఏ అద్దం లేదు నాయన, మేము బండ్ల మీద పోతుంటే మా కార్ల అద్దాలు వలిగిపోతున్నాయి. కేసీఆర్ సారు నువ్వు చేసిన మాట, నువ్వు ఇచ్చిన హామీలన్నీ నీటి మూటలుగా మిగిలిపోతున్నాయి. ఇప్పటికైనా మునుగోడు ప్రజలకు దండం పెట్టి చేతులు మొక్కి చెప్తున్నా, ఈ అబద్ధపు కేసీఆర్ని, అబద్ధపు టీఆర్ఎస్ ప్రభుత్వాన్ని రేపు రానున్న బ మునుగు సాధారణ ఎన్నికలలో కూడా బుద్ధి చెప్పకపోతే తెలంగాణ రాష్ట్ర ప్రజలు మొత్తం మునుగోడు పట్టి ప్రజలకు పట్టిన గతే రాష్ట్రాన్ని కూడా పట్టబోతుంది. కేవలం హామీలే మాటలు చెప్పి పూట గడుపుకునే మనిషి కేసీఆర్ అనే వ్యక్తి. మాటలు చెప్పి పూట గడుపుకుంటాడు తప్పితే చేతులలో ఏం చేయడు. వెనకటికో సామెత ఉండే, మాటలు కోటలు దాటుతాయి, కాళ్ళు తంగలు దాటాయని. ఆ తంగ ఆ సామెత మన కేసీఆర్ సార్కి ఒక్కనికే సూట్ అవుతుంది.
అయితే మామూలుగా అద్దాలు లెక్క చేస్తా అంటున్నారు రోడ్లు, మేబీ ఆ అద్దాలు ఏమైనా బలిగి ఉంటాయి, అందుకే గుంటలు ఉన్నాయి అట్టుంది కదా.
ఈ అద్దాలు లేవు, అద్దాల మేడలు లేవు. ఆయన సిరిసిల్ల, సిద్దిపేట, గజ్వేలే అద్దాల మేడలు తయారవుతున్నాయి, అద్దాల రోడ్లు తయారవుతున్నాయి. సిరిసిల్ల, సిద్దిపేటకు ఒక న్యాయం, మిగిలిన తెలంగాణ రాష్ట్రంలో అన్ని నియోజకవర్గాలకు ఒక న్యాయం లెక్క ఉంది ఆయన పరిస్థితి. ఆయన కేవలం సిరిసిల్ల, సిద్దిపేటకే ముఖ్యమంత్రి, మిగతా జిల్లాలకు ఆయన ముఖ్యమంత్రి కాడు. ఈ తెలంగాణ ప్రజలు కూడా తగిన సమయం వచ్చినప్పుడు నీకు తగిన బుద్ధి చెప్తారు. కానీ దయచేసి మా మునుగోడు ప్రజలారా, మరొక్కసారి మీరు ఆలోచన చేసి ఇలాంటి అబద్ధపు మాటలు చెప్పి హామీలు ఇచ్చిన గెలిచి వచ్చిన ఈ కూసుకుంట్ల ప్రభాకర్ రెడ్డి టీఆర్ఎస్ పార్టీ ఎమ్మెల్యేని మనం గడప గడపకు, వాడ వాడకు, ఊరు ఊరికి అడ్డుకొని వాళ్ళు ఎన్నికల టైంలో ఇచ్చిన వాగ్దానాలను ఎందుకు నెరవేరుస్తున్నారో మనం అడగ అడగవలసిన అవసరం ఉన్నది. మొన్న వానర సైన్యం, కౌరవ సైన్యం లెక్క వంద మంది దిగిర్రు. ఊరికొక ఎమ్మెల్యే, ఒక ఎంపీటీసీ స్థాయిలో ఒక ఎమ్మెల్యే ఇన్ఛార్జ్ ఉండి పనిచేసాడు. కాబట్టి వాళ్ళు కొద్దిగా కన్నులు ఒట్టబోయినట్టు కొద్ది మెజార్టీతో గెలిచారు. పదివేల మెజార్టీ అంటే ఒక ముఖ్యమంత్రి ఒక ఊరిని దత్తత తీసుకుండు. ఒక కాబోయే ముఖ్యమంత్రి కేటీఆర్, కేసీఆర్ కొడుకు కేటీఆర్ కాబోయే ముఖ్యమంత్రి అని తెలంగాణ సమాజం అంతా భావిస్తుంది. కాబోయే ముఖ్యమంత్రి కూడా ఒక గట్టుపల్ల విలేజ్ని దత్తత తీసుకుండు. అంటే ఎలక్షన్ వచ్చినప్పుడు నీకు దత్తతనా? తెలంగాణ రాష్ట్రంలో ఊర్లు మండలాలు నీ నీ తెలంగాణ రాష్ట్రంలో లేవు. ఎలక్షన్ వచ్చినప్పుడే గ్రామాల దత్తతకు అనేది మాట వస్తుంది. ఈ దత్తత అనేది పక్కన పెడితే నువ్వు చేతనైతే తెలంగాణ రాష్ట్రానికి ముఖ్యమంత్రివి, తెలంగాణ రాష్ట్రం మొత్తంలో నీవు దత్తత తీసుకొని నీ సిరిసిల్లలో, నీ సిద్దిపేటలో, నీ గజ్వేల్లో ఏ రకంగా అయితే అభివృద్ధి చేస్తున్నావో మా మునుగోడును కూడా అభివృద్ధి చేసి చూపెట్టు. అప్పుడు ప్రజలు నమ్ముతారు. అప్పటిదాకా నీ నీటి మాటలను కట్టిపెట్టి ప్రత్యక్షంగా నువ్వు పనులు చేసే పని చేయి నాయన.
అయితే మీరు అన్నారు కదా కేటీఆర్ గారు గట్టుపల్లి దత్త తీసుకుంటున్నా అన్నారు కదా, కనీసం అక్కడన్నా పనులు స్టార్ట్ అయినాయా?
ఎక్కడ లేవండి. ఇప్పుడు ఆయన ఎలక్షన్ అయిపోయింది, మూడు తారీఖు నాడు ఎలక్షన్ అయింది, ఆరు తారీఖు నాడు కౌంటింగ్ అయింది. అదృష్టం కొద్దీ సరే ఇక ఆయన డబ్బు సంచుల మూటలు, ఆయన అధికార దర్పం, ఊరికొక ఎమ్మెల్యే, ఇవన్నీ పెట్టుకొని నైతికంగా మాత్రం రాజగోపాల్ రెడ్డి గారు గెలిచిర్రు. కేవలం వాళ్ళు టెక్నికల్గా గెలిచిర్రు. టెక్నికల్గా ఎట్లా అంటే డబ్బులు వంచి డబ్బుల మూటలు అడ్డం పెట్టుకొని వాళ్ళ అధికార పార్టీ అధికారాన్ని అడ్డం పెట్టుకొని పోలీసులతో డబ్బులు పంపించి మా రాజగోపాల్ రెడ్డికి సంబంధించిన వ్యక్తులను ఎక్కడికక్కడ అడ్డుకొని ప్రచారం చేయనీయకుండా రాజగోపాల్ రెడ్డి వాహనాలను ఎక్కడెక్కడ అడ్డుకొని ఊర్లలో ప్రజలు చైతన్యవంతమైన ప్రజలు ఈ రాజగోపాల్ రెడ్డికి సంబంధించిన వ్యక్తులు వచ్చి మాట్లాడితే మాకు ఏడో ఓటు పడి అనే ఉద్దేశంలో రాజగోపాల్ రెడ్డి గారిని అడ్డుకుర్రు, రాజగోపాల్ రెడ్డి గారి మనుషులను అడ్డుకుర్రు. వాళ్ళేమో అధికార పార్టీ అడ్డం పెట్టుకొని అధికారాన్ని అడ్డం పెట్టుకొని పోలీసుల ద్వారా టెక్నికల్గా గెలిచిన నైతికంగా మాత్రం రాజగోపాల్ రెడ్డి గారిదే వంద శాతం విజయం మా మునుగోడులో.
ఓకే, అయితే ఇప్పుడు యాదవ్స్కి అకౌంట్లో అమౌంట్ వేసిర్రు, మళ్ళీ రిటర్న్ తీసుకుర్రు, ఎలక్షన్స్ ముందు వేసిర్రు, ఎలక్షన్స్ తర్వాత తీసుకుర్రు అనేది ఎంతవరకు నిజం అంటారు?
అది హండ్రెడ్ పర్సెంట్ వాస్తవం. ఆ యాదవ్ సోదరులే చెప్తుర్రు. ఎలక్షన్ ముందర మాకు ఒక లక్ష యాభై ఎనిమిది వేల రూపాయలు మా అకౌంట్లో బ్యాలెన్స్ చూపించింది. మొన్న ఆరు తారీఖు ఎలక్షన్ వాళ్ళు ఓడి గెలిచిన తర్వాత ఆ డబ్బులు అకౌంట్లో బ్యాలెన్స్ కనిపిస్తలేదు, ప్లస్ వాళ్ళ అకౌంట్ కూడా ఫ్రీజింగ్ అయినాయి. వాళ్ళ సొంత డబ్బులు అకౌంట్లో ఉన్న డబ్బులు కూడా తీసుకుంటేందుకు వాళ్ళకి అవకాశం లేకుంటుంది. ఇప్పుడు ఒక సోదరుడు మాకు దగ్గర మిత్రుడు ఉన్నాడు, ఆయన అకౌంట్లో ఆయన బండి ఈఎంఐ నెల నెల కట్ అయిపోతుంది. ఆ డబ్బులు ఈఎంఐ డబ్బులు అకౌంట్లో వేసుకున్నాడు. ఆ ఈఎంఐ అకౌంట్ ఫ్రీజ్ చేయడం వల్ల ఆ ఈఎంఐ కట్ కాకపోవడం వల్ల అతను సిబిల్ స్కోర్ పడిపోయింది. అతనికి టెక్నికల్గా కూడా తనకు చాలా ఇబ్బంది అవుతుంది. ఇలాంటి అస అసం అసమర్థత ముఖ్యమంత్రి, అసంపూర్తి ముందే అబద్ధాల ముఖ్యమంత్రి మాటలు ఇప్పటికైనా నమ్మొద్దు యాదవ్ సోదరులకు చెప్తున్నా.
మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేయండి. మళ్ళీ కొత్త విషయాలతో మీ ముందు ఉంటాను.
తాజా వార్తలు, వార్తా కథనాల కోసం సబ్స్క్రైబ్ చేయండి Swecha T V, freedom of voice.